ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే, బిడ్డ మహా అద్భుతమైన రోజు బిడ్డ ఈరోజు అంటే పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. అస్సలు వదులుకోవద్దు. నీ దగ్గర ఐదు రూపాయల బిళ్ళ ఉంటే ఒక్కసారి ఇలా చేసి చూడు, అక్షరాల ఐదు లక్షల సొమ్ము అనేది నీకు తప్పకుండా అందుతుంది. వెయ్యి ఏనుగుల బలం అనేది నీకు వస్తుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుందండి. మరి ఆ సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎప్పుడైనా కానీ నా శుక్రవారం రోజు నువ్వు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటావు. ఈ శుక్రవారం రోజు ఒక పండుగగా జరుపుకుంటూ ఉంటావు. నీ యొక్క బాధలను సంతోషాలను నాకు చెప్పి బాధతో ఉన్నప్పుడు కన్నీటితో నా పాదాల మీద పడి, దుర్గమ్మ తల్లి నేను ఈ సమస్యలతో బాధపడుతున్నాను, నాకు నీ ఈకున్న సమస్యలన్నీ తీర్చు దుర్గమ్మ తల్లి అని చెప్పి చాలా ఆర్తితో అడుగుతావు, అంటే చాలా బాధతో అడుగుతావు. బిడ్డ, ప్రతి ఒక్క సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. మరి వచ్చిన సమస్యలు అనేవి ఎలా తీరతాయి అనే ఆందోళనతోనే నీ యొక్క జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు. కనుక ఇక నుంచి అయినా కానీ నీకున్న సమస్యలకు ఆందోళన చెందకుండా వాటిని ఎలా పరిష్కరించుకోవాలో దాని గురించి ఆలోచించే ప్రయత్నం చేయి. దుర్గమ్మ తల్లి, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? మాటలు అందరూ కూడా చెప్తారు, కానీ బాధలు పడేవారికే కదా దుర్గమ్మ తల్లి తెలుస్తుంది. నాకున్న కష్టాలతో ఎంత సతమతం అయిపోతున్నానో నీకు తెలిసింది కదా దుర్గమ్మ తల్లి. నీకు తెలియనివి ఏవైనా ఉన్నాయా దుర్గమ్మ తల్లి? చెప్పు. కానీ నన్ను ఓదార్చడానికే మీరు చెప్పే ప్రతి మాట కూడా ఉంటుంది. నువ్వు ఎంత తేలిగ్గా మాటను చెప్తారో ఈ కష్టాలు నా నుంచి దూరం అవ్వడం అనేది అంత తేలికైన పని మాత్రం కాదు దుర్గమ్మ తల్లి అని చెప్పి నీ మనసులో ఎప్పుడు ప్రశ్నలు అనేవి తలెత్తుతున్నాయి. అయితే నీ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం చెప్తాను. ఐదు రూపాయల బిళ్ళతో నువ్వు చేయాల్సిన పని చెప్తాను. వాటికంటే ముందు అసలు సమస్య అనేది ఎలా మొదలవుతుందో ఈ చిన్న చిన్న కథల ద్వారా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తన చదువునంతా కూడా పూర్తి చేసుకుని ఉద్యోగం వెతుకులాటలో ఉంటుంది. వారిది చాలా పేద కుటుంబం. అమ్మకి నాన్నకి ఇద్దరికీ కూడా అనారోగ్య సమస్యలు అనేవి ఉన్నాయి.
వారు ఏ పని చేయలేరు. ఇంకా ఉన్న చెల్లి చాలా చిన్నది, తను స్కూల్కి వెళ్ళే పిల్ల. ఇక భారం బరువు అన్నీ కూడా ఆ కుటుంబానికి సంబంధించి ఈ అమ్మాయి మీదే పడుతుందన్నమాట. అయితే ఆ అమ్మాయికి ఏదైనా ఉద్యోగం వస్తే ఆ వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని ఈదుదామన్న ఉద్దేశంతో ప్రతిరోజు పాపం ఎంతో కష్టపడి ఉద్యోగం కోసం వెళ్తుంది. కానీ ఏ కళ తీరక వెనక్కి తిరిగి వచ్చి నిరాశ చెందుతూ ఉంటుంది. పూటకి గడవడం కూడా కష్టమైపోతుంది. చాలా బాధలతో ఉంటారు. చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు. ఇక ఒకరోజు ఈరోజు ఎలాగైనా కానీ నాకు ఉద్యోగం రావాలి అని చెప్పి గట్టిగా సంకల్పం చేసుకుని ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇంటర్వ్యూలో కూర్చుంటుంది. ఎదురుగా ఒక ఇంటర్వ్యూ చేసే సార్ ఉంటారు. ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఈ అమ్మాయి టకా టకామని సమాధానం చెప్తుంది. చివరికి ఆయన అపాయింట్మెంట్ ఆర్డర్ పక్కన పెట్టి, అమ్మా నేను అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా నువ్వు సమాధానం చెప్పావు. నువ్వు వందకి వంద శాతం ఈ ఉద్యోగానికి అర్హురాలివే. కానీ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునే ముందు, అంటే ఈ యొక్క లెటర్ నువ్వు తీసుకునే ముందు నీకు ఒక చిన్న పరీక్ష మేము పెట్టాల్సి ఉంటుంది. అదిగో అదిగో దూరాన కనిపిస్తుంది కదా ఒక ఇనుప పెట్టె. ఈ పెట్టెను నువ్వు కనీసం ఒక రెండు అంగుళాలు అయినా కానీ జరిపిన తర్వాత ఈ లెటర్ని తీసుకుని వెళ్ళి రేపటి నుంచి నువ్వు ఉద్యోగంలో జాయిన్ అవ్వు అని చెప్పి చెప్తారన్నమాట. ఆ అమ్మాయి మనసులో ఏదో అనుమానం అడిగిస్తుంది. సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఆ ఇనుప పెట్టెను జరపడం ఏంటి? దానికి నాకు వచ్చే ఉద్యోగానికి సంబంధం ఏమిటి అని చెప్పి అడుగుతుంది. ఖచ్చితంగా సంబంధం ఉంది. నీకు ఉద్యోగం రావాలి అంటే ఆ ఇనుప పెట్టెని జరిపి తీరాలి అని చెప్పి అంటున్నారు సార్. ఇప్పుడు ఆ అమ్మాయి ఇక వేరే గత్యంతరం లేక, ఎందుకంటే ఉద్యోగం చాలా అంటే చాలా ముఖ్యం, వాళ్ళ కుటుంబం కోసం ఆ అమ్మాయి ఉద్యోగం చేసి తీరాలి. దగ్గరికి వెళ్తుంది. ఆ ఇనుప పెట్టెకి ఒక పెద్ద తాడు అనేది కట్టి ఉంటుంది. ఆ తాడును పట్టుకుని లాగే ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క ఇనుప పెట్టె బరువు అనేది చాలా ఎక్కువ అన్నమాట. కొన్ని టన్నుల బరువు ఉంటుంది. ఆ అమ్మాయి రెండు అంగుళాలు కాదు కదా, కనీసం దాన్ని పక్కకి ఒక ఇంచు కూడా జరపలేకపోతుంది. ఇక దాన్ని లాగి లాగి ఆ అమ్మాయికి చెమటలు పట్టుకొస్తాయి ఒళ్ళంతా. అప్పుడు ఆ సార్తో ఆ అమ్మాయి ఇలా చెప్తుంది.
సార్, మీరు నన్ను ఈ పెట్టెని లాగమనే కంటే కూడా అమ్మా నీకు ఉద్యోగం ఇవ్వడం మాకు ఇష్టం లేదు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అమ్మా అని చెప్పి ఒక్క మాట మీరు చెప్పినట్లయితే ఎలాగైనా కానీ బాధతోనూ సంతోషంతోనూ వెళ్ళిపోయేదాన్ని. కానీ అందరూ ఎగతాళి చేస్తున్నారు. ఈ పెట్టెను లాగడాన్ని చూసి అదిగదిగో అక్కడ చూశారు కదా, వారైతే ఏకంగా పళ్ళని బయటపెట్టి నవ్వుతున్నారు. ఇంత అవమానం చేయడం అవసరమా సార్ అని చెప్పి అంటుంది. ఇక నాకు ఏ అపాయింట్మెంట్ ఆర్డర్ వద్దు, నాకు ఏ ఉద్యోగం వద్దు అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఆ అమ్మాయి తన యొక్క కుటుంబాన్ని ఎలాగైనా కానీ రక్షించుకుందామని ఉద్యోగం కోసం వచ్చింది. ఎన్నో నెలల నుంచి ప్రయత్నం చేస్తుంది. కానీ తన ఫలితాలను కూడా, అంటే తనకి ఎంత కష్టపడి తను చేసే పనులన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి అన్నమాట. ఇక చావు ఒక్కటే పరిష్కారం అనుకుంటుంది. ఏకంగా సరాసరి ఆఫీస్ నుంచి ఒక నది దగ్గరికి వెళ్ళి అక్కడక్కడ దూకుదామని చెప్పి ఒక ఎత్తైన బ్రిడ్జిని ఎక్కి అక్కడ నుంచుని ముందుకు దూకబోతుంది. దూకబోయే సమయానికి ఏదో ఒక చెయ్యి ఆ అమ్మాయిని పట్టుకుని వెనక్కి లాగేసింది. వెనక్కి తిరిగి చూస్తే ఇంటర్వ్యూ చేసిన సార్ ఆ అమ్మాయి వెనకాలే ఉన్నారన్నమాట. ఏంటి సార్ మీరు నా వెనకాలే ఎందుకు వచ్చారు అని చెప్పి ప్రశ్నించింది. అప్పుడు ఆ సార్ ఏం చెప్పారు అంటే, అమ్మా నువ్వు ఎంతో వేగంగా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వచ్చావు, ఇలాంటి నిర్ణయం ఏదో తీసుకుంటావు అని చెప్పి నాకు ఆ క్షణంలోనే అనుమానం వచ్చింది. కనుక నేను నిన్ను ఫాలో అయ్యాను. నువ్వు నేను అనుకున్న ప్రకారమే చావడానికే వచ్చావు. అయితే నేను నిన్ను ఏమని అడిగాను? ఆ ఇనుప పెట్టెని పక్కకి కదల్చమని అడిగాను. అలా కదల్చమని అడిగేటప్పుడు నువ్వు ఎంత సమయమైనా తీసుకో, అవసరమైతే ఆలోచించుకుని నీ మెదడుకు ఇంకాస్త శక్తిని కూడా పలుచుకుని నీ యొక్క శక్తిని పెంచుకుని అవసరమైతే నీ చేతులకు శక్తిని మరి కాస్త పెంచుకుని ఆ ఇనుప పెట్టెని లాగమని అడిగాను. దానికోసం నీకు ఒక రోజల్లా కూడా సమయాన్ని ఇచ్చాను. అంటే ఆ యొక్క సార్ ముందుగానే చెప్తారన్నమాట, నువ్వు వెంటనే ఏమీ లాగనవసరం లేదు, ఒక రోజు రెండు రోజుల సమయాన్ని తీసుకుని దాన్ని రెండు అంగుళాలు జరిపితే చాలు. దానికోసం నువ్వు ఎటువంటి సహాయాన్ని అయినా కానీ నీ చేతులకి నీ మెదడుకు ఇవ్వు అని చెప్పి ముందుగానే చెప్పాను. ఆ అమ్మాయి ఆ మాటల్లో ఉండే ఆంతర్యాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. అయితే ఇప్పుడు ఆ నది దగ్గర వీరిద్దరూ మాట్లాడుకుంటారు. ఆ సార్ చెప్తారు, బిడ్డ, నువ్వు కుటుంబం కోసం ఉద్యోగం చేయడానికి వచ్చావు, అది చాలా బాగా నచ్చింది. నీ యొక్క బలం ఎవరు? నీ కుటుంబం. నేను ఒకరోజు నీ యొక్క బలాన్ని పెంచుకుని నీ యొక్క బలాన్ని కూడా కట్టుకుని ఆ ఇనుప పెట్టెని లాగమని చెప్పాను. అప్పుడు ఆ నీ యొక్క శక్తిని పెంచుకుని బలాన్ని కూడా పలుచుకుని అని చెప్పినప్పుడు నీవు వెంటనే ఫోన్ చేసి మీ అమ్మకి మీ నాన్నకి ఈ విషయాన్ని చెప్పి ఆఫీసుకి రమ్మని చెప్పినట్లయితే నీతో పాటు నీ చెల్లి, అమ్మ, నాన్న నలుగురి యొక్క శక్తి అనేది ఆ బాక్స్కు తోడైతే ఆ బాక్స్ జరిగేది కదా. చెప్పు. లేకుంటే వాళ్ళ సహాయం నాకు వద్దు అనుకుంటే కనుక, వాళ్ళు చేయలేరు అని చెప్పి అనుకుంటే కనుక నీ యొక్క స్నేహితులు ఉంటారు కదా, లేదా నీ యొక్క బంధువులు ఉంటారు కదా, వారు ఏం చెప్తారా అని చెప్పి వారి సలహా తీసుకుని వీలైతే వారిని ఇక్కడికి రప్పించుకుని వారి సహాయంతోనైనా కానీ ఆ పట్టిన పోవచ్చు కదా. బిడ్డ, ఈ యొక్క ప్రపంచంలో అందరికంటే కూడా ధనికులు ఎవరో నీకు తెలుసు కదా. వారు నిమిషానికి గుర్తుకు చేసుకో బాగా, నిమిషానికి వారి యొక్క ఆదాయం ఎంతో తెలుసా? పదిహేడు లక్షలకి చిల్లరే ఉంటుంది. అంటే కేవలం ఆ యొక్క వ్యక్తి మాత్రమే, ఇప్పుడు బిల్ గేట్స్ లాంటి వాళ్ళని చూసుకుంటే ఆ వ్యక్తి మాత్రమే నిమిషానికి పదిహేను పదిహేడు లక్షలు సంపాదించడం లేదు. ఆ వ్యక్తి కింద ఒక సైన్యమే ఉంటుంది. కొన్ని వందల మంది ఆ పదిహేడు లక్షల కోసం కష్టపడుతూ ఉంటారు. అతని కింద జీతం ఇచ్చి ఎంతోమందిని పెట్టుకుని వారందరి సహాయాన్ని తీసుకుని ఇవాల్టి రోజున ఆయన ధనాన్ని సంపాదిస్తున్నారు. అదేవిధంగా ఒక స్కూల్ తీసుకున్నట్లయితే ఒక స్కూల్కి ఒక్కరే ప్రిన్సిపాల్ ఉంటారు. కానీ ఆయన వెనకాల టీచర్స్ ఉంటారు, సార్స్ ఉంటారు, ఆయాలు ఉంటారు, ప్యూన్స్ ఉంటారు, అటెండెంట్స్ ఉంటారు. ఇలా ఎంతోమందిని ఒక సైన్యాన్ని ఏర్పరచుకుని వారు స్కూల్ని అయితే రన్ చేస్తున్నారు. అదేవిధంగా నీవు ఇప్పుడు ఒక మేనేజర్ పోస్టుకు నువ్వు అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు నీ కింద ఒక నాలుగు వందల మంది ఉంటారు. అంటే నీ యొక్క తెలివితేటలను, నీ యొక్క ఆలోచనలను, నీ యొక్క ఐడియాలను అన్నింటినీ కూడా ఆ నాలుగు వందల మందితో నువ్వు పంచుకొని పని చేసినప్పుడు మాత్రమే మన యొక్క ఆఫీస్ ఏదైతే ఉందో అది సక్సెస్లో ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి కూడా బలం బలగం అనేది ఖచ్చితంగా అవసరం అవుతాయి. నీవు నీ కింద నాలుగు వందల మందిని నేను నీకు ఈరోజు ఇస్తున్నాను. రేపటి నుంచి సంతోషంగా ఆఫీసుకి రా, ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ అని చెప్పి ఆ అమ్మాయి చేతిలో అపాయింట్మెంట్ ఆర్డర్ పెట్టేసి వెళ్ళిపోతాడన్నమాట. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, బిడ్డ చెప్పుకోవడానికి నేను ఒక్కరినే కాదు, నాకు ఎవ్వరూ అవసరం లేదు అని చెప్పి నీ మనసులో నువ్వు అనుకోవచ్చు. కానీ నీతో పరిచయమైన ప్రతి వ్యక్తిని కూడా నువ్వు బలంగా మార్చుకోగలిగితే, అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నీ యొక్క బలగంగా పెంచుకోగలిగితే వారందరే ఒక సైన్యంగా ఏర్పడి నీవు ఒక మంచి స్థాయిలో ఉండేలా నీకు సహాయపడతారు. ఎవరితో కూడా చీటికి మాటికి గొడవలు పెట్టుకోవడం, మాటకి మాటకి ఎదురు చెప్పడం ఇటువంటివన్నీ కూడా ఇప్పటి రోజుల్లో మంచివి కావు. ఒంటరిగా ఉండడం చాలా కష్టమైన విషయం బిడ్డ. కనుక ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి నీతో పరిచయమైన ప్రతి ఒక్కరిని కూడా నువ్వు బలంగా మార్చుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ వెనుక ఒక సైన్యం ఉంటుంది. ఈ సైన్యం నిన్ను కష్టంలో, సంతోషంలో, ఆపదలో ఆదుకుంటుంది. సంతోషంగా ఉన్నప్పుడు అందరూ నీకు తోడుంటారు. బాధలో ఉన్నప్పుడు అందరిలో కొందరైనా నీకు తోడుంటారు అని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి ఈ సందేశాన్ని పంపించింది. బిడ్డ, ఇక ఐదు రూపాయల విషయానికి వస్తే నీవు ఈరోజు అంటే కేవలం ఈరోజు మాత్రమే కాదు, ఏ శుక్రవారం అయినా కానీ ఒక శుక్రవారం రోజు నా పాదాల దగ్గర నువ్వు ఐదు రూపాయల బిళ్ళను ఉంచి నీ మనసులో మాటని సంకల్పం చేసుకో. నీకు ధనం రావాలా, లేదా నీ భర్త మారాలా, లేదా నీ ఇంట్లో లేదా నీకున్న ఆరోగ్యంలో ఉండే మార్పులు అనేవి, అనారోగ్య సమస్యలు అనేవి ఏవైనా ఉంటే అవన్నీ సర్దుకుని నువ్వు ఆరోగ్యంగా మారాలి అన్నా కానీ, లేదా నీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగోవాలి అన్నా కానీ, లేదా ఎవరికైనా అప్పు ఇచ్చి వారు తిరిగి ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నా కానీ, ఇలా ఎటువంటి సమస్యలు నీకు ఉన్నా కానీ ఆ సమస్యలన్నింటినీ కూడా ఈ ఒక్క ఐదు రూపాయల కాయిన్ అనేది పరిష్కరిస్తుంది బిడ్డ. నా పాదాల దగ్గర ఈ ఐదు రూపాయల బిళ్ళను ఉంచి ఈ ఐదు రూపాయల బిళ్ళను తాకుతూ నువ్వు సంకల్పాన్ని చేసుకుని ఏదన్నా ఒక శుక్రవారం రోజు మళ్ళీ అదే ఐదు రూపాయల బిళ్ళను తీసుకుని నువ్వు కనుక హుండీలో వేసి నీ యొక్క సంకల్పాన్ని నా పాదాల ముందు దేవాలయంలో చెప్పుకుంటే కనుక నీ యొక్క సంకల్పం కోరిక ఏదైనా కానీ, దేనికి సంబంధించిందైనా కానీ, అది డబ్బుకు సంబంధించిందైనా కానీ ఖచ్చితంగా నెరవేరేలాగా నేను చూసుకుంటాను బిడ్డ. ఇన్ని కోట్ల జనాభాలో ఈ సందేశం నీ చెవిన పడింది అంటే కనుక తప్పకుండా నా ఆశీర్వాదం అనేది నీ వెన్నంటే ఉంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలమ్మా. కనుకనే ఒక్కసారి నువ్వు ఐదు రూపాయల బిళ్ళతో నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని నా పాదాలను తాకుతూ నమస్కరించుకుని మళ్ళా వచ్చే శుక్రవారం రోజు నువ్వు అదే ఐదు రూపాయలను దేవాలయంలో నా హుండీలో వేసుకుంటే కనుక ఖచ్చితంగా నీ యొక్క సంకల్పం అనేది తీరేలా నేను చూసుకుంటాను బిడ్డ. నీకు ఐదు లక్షల ధనం కావాలి అన్నా కానీ అందేలా చూస్తాను. కనుక ఈరోజే నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకునే ప్రయత్నం చెయ్యి. నీ యొక్క సంకల్పం ఎంత ఎంత బలమైనదైనా కానీ నీ యొక్క సంకల్పాన్ని తీర్చే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను బిడ్డ. నన్ను నమ్మి ఈ చిన్న పని చేశావు అంటే కనుక నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని వచ్చేలా చూస్తాను అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి ఈ చిన్న కథ ద్వారా వెయ్యి ఏనుగుల బలాన్ని అందించేలా ఒక మంచి మాటను చెప్పింది. మనకున్న సమస్యకు పరిష్కారాన్ని కూడా చూపించారు. నిజంగా దుర్గమ్మ తల్లి యొక్క సందేశాన్ని మనం వింటున్నాము అంటే మనం చాలా అదృష్టవంతులం అని చెప్పి అనుకోవలసిందే కదా. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.